యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. మనము ఈ యొక్క ఛానల్ను భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి ఈ వారధిలా నిలిసే ఛానల్ కాబట్టి అసలు ప్రారంభంలో ఎలా జరిగింది ఈ యొక్క భావజాలం యొక్క పోరాటం అనేది ఎలా జరిగింది అనే దాని గురించి ఈ వీడియోలో ఒక చర్చా ప్రతినిధిగా నేను చర్చా వేదికగా నేను చేయాలనుకున్నాను. దానికోసం నేను అలెగ్జాండరు మరియు చరిత్రలో నిజంగా జరిగినటువంటి ఒకానొక సంఘటన గురించి చెప్పాలనుకుంటున్నాను. దానికోసం నేను అలెగ్జాండరు మరియు దండమిశ్ర అనేటువంటి అలెగ్జాండర్ అయిన మరియు దండమిశ్ర అంటే మన యొక్క భారతదేశపు ఋషి అన్నమాట. ఋషిలే మరియు సన్యాసి, వారిద్దరి మధ్య జరిగినటువంటి ఈ సంభాషణ గురించి నేను ఈ యొక్క వీడియోలో నేను కూలంకషంగా వివరించాలి అని అనుకుంటున్నాను. దీనికోసం వేదికగా ప్రస్తుతం ఏదైతే గాంధార దేశమైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, అలాగే ఈ ప్రస్తుతం పారసీక దేశమైనటువంటి ఇరాన్ అనబడుతున్నటువంటి ప్రాంతం ఏదైతే ఈ రెండు దేశాల మధ్య సరిహద్దుల్లో జరిగినటువంటి సంఘటన గురించి మనము చెప్పుకుంటున్నాము. ఈ రెండు దేశాల మధ్య సంఘటనలో ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి సంఘటనల్లో ఈ వ్యక్తులు వచ్చేసి ఈ యొక్క సన్నివేశానికి వ్యక్తులు వచ్చేసి పాత్రధారులు వచ్చేసి దండమిశ్ర అంటే ఈయననే గ్రీకులు దందామిస్ అనేవాళ్ళు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు ఉచ్చారణ సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు అంత స్పష్టత లేదు కాబట్టి వాళ్ళు దందామిస్ అనేవాళ్ళు. అలాగే అలెగ్జాండర్ యొక్క దూత అయినటువంటి ఒసినిక్రతోస్ అనేటువంటి అతను, అలాగే అలెగ్జాండర్ మరియు అతని సైన్యము, అలాగే టోలమీ అని ఇంకొక అతను కూడా ఉంటాడు. ఈ యొక్క సన్నివేశంలో టోలమీ అనే పాత్ర కూడా ఉంటుంది. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. అలెగ్జాండర్ ఆ విధంగా ఆయన గ్రీకు దేశం మొదలుకొని ఈజిప్ట్ వరకు సామ్రాజ్యాలన్నింటినీ జయించుకుంటా వచ్చాడు.
కానీ మన దేశంలోకి ఎక్కడైతే మన దేశం అని అంటే ఎక్కడైతే కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము, ఆత్మజ్ఞాన సిద్ధాంతము, ఆత్మ పరిణామక్రమ సిద్ధాంతము ఎక్కడైతే వేదం యొక్క ప్రమాణము ఎక్కడైతే అంగీకరించబడి ఉండాదో ఆ యొక్క ప్రాంతాలలోకి ఈయన ప్రవేశించాలి అని చూసినప్పుడు మొట్టమొదటిగా గేట్వే లాగా ఎదురుపడ్డాడు ఎవరు? దండమిశ్రా. ఆయన దండయాత్రలు చేస్తున్నాడు. ఈయన ఆ దండయాత్రలు చేసేవాడినే ఈయన దండించేదానికే కాలము ఆ పేరు ఇచ్చింది ఆయనకు, ఆ దండమిశ్రాకు. చూడండి కాలం ఎంత గొప్పదో. అక్కడ మొదట చర్చ జరిగింది అలెగ్జాండర్ యొక్క మొదట చర్చ ఇలా జరిగిందనమాట. అలెగ్జాండర్ వచ్చేసి ఈయనెవరో విచిత్రంగా ఉన్నారు, చాలామంది ఈయన గొప్పోడు అని అనుకుంటున్నారు అనని వాళ్ళ సైన్యం ద్వారా తెలుసుకుంటాడనమాట. అప్పుడు అలెగ్జాండరు ఈ యొక్క ఒసినిక్రోసోత్ అనేటువంటి ఆయన యొక్క దూతను పంపిస్తాడు అక్కడికి. అక్కడికి పంపించినప్పుడు అక్కడ మొదట చర్చ ఎలా మొదలవుతుంది అని అంటే, నువ్వు అలెగ్జాండర్ గురువు యొక్క అరిస్టాటిల్ కంటే గొప్ప మేధావివా అని అడుగుతారనమాట ఆయన్ను. దానికి దండమిశ్రా సమాధానం నేనేమి కాదు అని మర్యాదగా చెప్తాడు. అప్పుడు అలెగ్జాండర్ వచ్చేసి నువ్వు అంత మేధావి కాదు కదా, కాబట్టి నువ్వు నన్ను ప్రభువుగా అంగీకరించి ఒప్పుకొని నా యొక్క శరణు జొచ్చమని అడుగుతాడనమాట. అప్పుడు దానికి దండమిశ్రా వచ్చేసి నువ్వు ప్రభువు కాదు, పిచ్చివాడివి, నువ్వు సముద్రాలు మరియు భూమిలు పైన తిరుగుతా 36 ఏళ్లుగా సముద్రాలు భూమి పైన తిరుగుతా పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తూ కనపచ్చిన వాళ్ళందరినీ హింసిస్తూ ఉన్నావు అనని తిడతాడనమాట. అప్పుడు అలెగ్జాండర్కు కోపం వచ్చి ఆయన పైకి కత్తెత్తుతాడు. ఆయన పైకి కత్తెత్తితే దండమిశ్రా వచ్చేసి అలెగ్జాండర్లో నవ్వుతాడనమాట. అప్పుడు అలెగ్జాండర్ అలా నవ్వినప్పుడు ఇందులో ఏదో ఉంది అని చెప్పి అలెగ్జాండర్ సైనికుల్లో ముఖ్యుడైనటువంటి టోలమీ అనే అతను వారిస్తాడు. టోలమీ అని అంటే మనకు ఖగోళ శాస్త్రంలో ఒక శాస్త్రవేత్త ఉంటాడు. ఆయన కాదు, ఆయన వేరు, ఈయన వేరు. ఈ టోలమీ అనే ఆయన వచ్చేసి నువ్వు మాతో గ్రీకు దేశానికి వస్తే ధనము, రాజ్యము, అధికారము, పదవులు ఇవన్నీ ఇస్తాము అనని మభ్యపెట్టేదానికి ప్రయత్నం చేస్తాడనమాట. దానికి దండమిశ్రా వచ్చేసి ఇలా అంటాడు, నువ్వు ఇచ్చేవన్నీ నాకేమి వద్దు, అవన్నీ వదిలేసే కదయ్యా నేను ఊర్లోనే ఊరి చివర కూర్చొని ఉన్నాను, ఒంటిపైన గోచి ఒకటి వేసుకొని, అవన్నీ కావాలనుకుంటే మా రాజులు ఎప్పుడో మాకు ఇస్తారు అని చెప్పేసి గమ్మను అంటాడనమాట. అప్పుడు దానికి అలెగ్జాండర్ వచ్చేసి మేము చాలా శక్తివంతులం, ప్రపంచాన్ని జయించిన వాళ్ళం మరియు జీఎస్ యొక్క దేవదూతలం, అనని చెప్తారనమాట. ఇక్కడ జిఎస్ అని అంటే వాళ్లకు గ్రీకు పురాణాలలో ఒకానొక దేవుడు అనమాట. ఆయన వచ్చేసి అలెగ్జాండర్ వచ్చేసి ఆయన యొక్క దూతగా ప్రకటించుకుంటాడనమాట. ఎందుకంటే అలా ప్రకటించుకోకపోతే ఆయన తరఫున యుద్ధాలు చేయలేరన్నమాట ప్రజలు. జిఎస్ పంపించగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రపంచాన్ని జయించి జిఎస్ రాజ్యాన్ని స్థాపిస్తాము అని అనుకుని అనని చెప్తా ఉంటాడు, అనని చెప్పి యుద్ధాలు చేపిస్తూ ఉంటాడు. అప్పుడు దండమిశ్రా వచ్చేసి నువ్వు జిఎస్ దూతవైతే నేను కూడా జిఎస్ దూతనే అని అంటాడు. అయినా నిన్ను ఎందుకు ప్రభువుగా అంగీకరించాలి, పరమాత్మయే నాకు ప్రభువు అనని చెప్తాడు అనమాట. పోనీ నువ్వు ప్రపంచాన్ని జయించినాను అని అనుకుంటున్నావు, నువ్వు అని అనుకుంటూ బ్రతికేస్తూ ఉన్నావు. నీకు తెలిసిన ప్రపంచము చిటికెన వేల యొక్క గోరంత. నువ్వు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రాజు అయితే పర్షియా దేశం, పర్షియా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరాన్ అన్నమాట. పర్షియా దేశం దాటి రా అని ఘాటుగా సమాధానం చెప్తాడు. నువ్వు దమ్ముండి మొగోడు అయితే పర్షియా దేశాన్ని దాటేసి రామన్ అని ఘాటుగా సమాధానం చెప్తాడు ఒక వీరుడిలాగా. అప్పుడు దానికి అలెగ్జాండర్కు చిర్రెక్కుతుంది. చిర్రెత్తి ఎవర్రా నువ్వు, ఒంటి మీద బట్ట లేదు, పక్కన ఒక మనిషి లేడు, నా అంతటి శక్తివంతమైన రాజును హీనంగా చూస్తున్నావు, నీ తల నుంచి మొండెం వేరు చేస్తాను అని గట్టిగా గద్దిస్తాడనమాట. దానికి టోలమీ గొంతు కలిపి నీ దాకా ఎందుకు, నేనే ఇతన్ని సంహరిస్తాను అని అన్నట్టుగా మాట్లాడతాడు గ్రీకు భాషలో. అప్పుడు దానికి దండమిశ్రా వచ్చేసి నువ్వు మీ రాజు అంత శక్తివంతులు కాదు కాదు అని నేను అంటాను అని అంటాడనమాట. మీరు కానీ మీ రాజు కానీ మీ యొక్క శక్తిని నిరూపించుకోవాలి అని అంటే నిరూపించుకోవాలి అని అంటాడు. అప్పుడు అలెగ్జాండరు చెప్పు నా శక్తిని ఎలా నిరూపించుకోవాలో అనని చెప్తాడనమాట. అప్పుడు దానికి దండమిశ్రా వస్తే అక్కడ ఒక చిన్న బండరాయిని చూపించి ఆ రాయిని ఎత్తి పట్టుకో అని అంటాడు. అప్పుడు అలెగ్జాండర్ ఓస్ ఇంతేనా అని అంటాడు. అనుకుంటూ అలెగ్జాండర్ రాయి ఎత్తి పెట్టుకుంటాడు. అలా ఎత్తి పెట్టుకొని 8 గంటలు ఒంటి చేత్తో రాయిని ఎత్తి పెట్టుకుంటాడు. అప్పటికే చిరాకు కలుగుతుందన్నమాట అలెగ్జాండర్కి. వాళ్ళకు, అలెగ్జాండర్కు మరియు వాళ్ళ సైనికులకు ఎంతసేపు అని విసుగ్గా అడుగుతాడనమాట. అలా నువ్వు జిఎస్ దూతవు కదా, హర్క్యులెస్తో సరిపోయేటువంటి శక్తిశాలివి కదా. హర్క్యులెస్ అంటే ఆయన ఇంకొక గ్రీకు దేవుడు అనమాట. ఇంత చిన్న రాయిని ఎత్తి 8 గంటలు పట్టలేకపోతున్నావు, దీంతో తేలిపోయింది నువ్వు జిఎస్ దూతవు కాదు, అందరి వలె సామాన్య మానవుడివి అని తేలిపోయింది అని చెప్తాడనమాట. అప్పుడు ఎప్పుడైతే హెర్క్యులెస్ అని దండమిశ్రా అన్నాడో, మా గ్రీకు పురాణాల్లో ఉన్న దేవుడు గురించి మీకు ఎలా తెలుసు అని అంటాడనమాట. దానికి దండమిశ్రా, మీ దేవుడు మా దేవుడు, మీ సిద్ధాంతము మా సిద్ధాంతము వేరుగా ఉండవు. ఏ దేశంలో అయినా కూడా దేవుడు ఒక్కడే, రూపాలు వేరైనా కానీ నామాలు ఒక్కటే, నామాలు రూపనామాలు వేరైనా కానీ తత్వం ఒక్కటే అని, సత్యం ఒక్కటే అని చెప్తాడనమాట. దానికి అలెగ్జాండర్ అప్పుడు వచ్చేసి అలెగ్జాండరు అతని తలపైన కొంత ఆ యొక్క దండమిశ్రా పైన కొంత నమ్మకం ఏర్పడుతుంది ఈ యొక్క వాక్యం చెప్తానే. అప్పుడు దండమిశ్రాను ఏమి అనకుండా గౌరవించి కోపము ఆవేశము తగ్గించుకొని, ప్రపంచంలో అత్యంత గొప్ప మేధావులు పుట్టిన దేశం గ్రీకు దేశం కదా అని అంటాడు. అప్పుడు దండమిశ్రా, నీ మేధస్సు ఏమిటో నేను చూస్తాను, నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పు, నువ్వు అడిగే ప్రశ్నకు నేను సమాధానాలు చెప్తాను అని దండమిశ్రా అడుగుతాడనమాట. సరే, మొట్టమొదటిగా దండమిశ్రా వచ్చేసి ఈ అలెగ్జాండర్కే కొన్ని ప్రశ్నలు అడగమని, అలెగ్జాండర్నే ప్రశ్నలు అడగమని అవకాశం ఇస్తాడనమాట. సంస్కృతం అనువాదకులను తెప్పించుకుంటాడు తక్షశిల విశ్వవిద్యాలయం నుంచి. ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఒక గంటలో దండమిశ్రా అలా ఏర్పాటు చేసుకొని అలెగ్జాండర్ వచ్చేసి కొన్ని ప్రశ్నలు వేస్తాడనమాట. ఆ ప్రశ్నలు ఏమిటో అలా ఒక గంట సేపు చర్చావాదం జరుగుతుంది. దండమిశ్రా మీద ఒక గంట సేపు చర్చ చేస్తే కానీ ఆ గంట సేపులోనే ఆయన యొక్క ఆ దండమిశ్రా యొక్క మేధస్సుకు అలెగ్జాండరు మోకరిల్లుతాడనమాట. అక్కడ తక్షశిల నుంచి ఒకానొక సంస్కృత అనువాదకుణ్ణి తీసుకొచ్చుకొని, ఆ అనువాదకుడి పేరు అనువాదకుడు మరియు మధ్యవర్తి అన్నమాట. అంటే ఆయన వచ్చేసి న్యాయ నిర్ణేతగా ఉంటాడు ఆ యొక్క చర్చలో.
ప్లూటర్క్, అతని పేరు ప్లూటర్క్ అంట, న్యాయ నిర్ణేతగా పెట్టుకుంటాడు. దండమిశ్రా పక్షాన కొంతమంది వేద పండితులు నిలబడతామని అంటారు. కానీ దానికి దండమిశ్రా అంగీకరించలేదు. దిగంబరుడైనటువంటి అలెగ్జాండరు అంగీకరించలేదు. దిగంబరుడైనటువంటి ఆ దండమిశ్రా మరియు అలెగ్జాండర్ అడిగిన ప్రశ్నలన్నిటికీ దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలాగా సమాధానాలు చెప్తాడు. అవేంటో ఇప్పుడు మనం చూస్తాము. అలాగే అలెగ్జాండర్ వచ్చేసి మనకు భారతదేశం నుంచి, అంటే ఆయన ఓడిపోయి కొంత చనిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మాసిడోనియా అయితే అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఆయన యొక్క సమాధి ఉంటుందంట. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ యొక్క సైన్యము ఇక్కడి నుంచి ఒకానొక సన్యాసిని కూడా తొడుకోబోయారు ఇక్కడి నుంచి. తర్వాత దండమిశ్రా వచ్చేసి దండమిశ్రాను అడుగుతాడనమాట. ఈయన మొదటి ప్రశ్న వచ్చేసి ఏమంటాడంటే, దానికి అసంఖ్యాకంగా ఉన్నవి ఏమిటి, చచ్చిపోయినవే బతికినవా అనని అడుగుతాడనమాట అలెగ్జాండరు. దానికి దండమిశ్రా వచ్చేసి బతికున్నవి చచ్చిపోయినవి లేవు కనుక అని అంటాడు. అక్కడ ఏంటంటే చచ్చిపోయినేటి బతికినేటి లేవు అనమాట. అంతా ఆత్మతత్వం అయినప్పుడు అక్కడ చచ్చిపోయినేటి బతికినేటి ఏముంది? ఇది భగవద్గీతలో కూడా చెప్తున్నారు కదా. వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ నువ్వు చంపుతున్నావు అనుకుంటున్నావు, కాదు, నువ్వు క్షత్రియుడిగా పుట్టినావు కాబట్టి నీ ధర్మం నువ్వు నిర్వర్తిస్తున్నావు, అంతేగాని కాలము నిన్ను క్షత్రియుడిగా పుట్టించింది కాబట్టి నువ్వు ఆ కాలధర్మాన్ని నువ్వు పాటించాలా అనని కృష్ణుడు ఆయనకు బోధన చేశాడు. అదేవిధంగా ఇక్కడ కూడా దాదాపుగా అలాగే ఆ యొక్క అలెగ్జాండర్కి ఈయన దిమ్మ తిరిగేటట్టుగా సమాధానం ఇచ్చాడనమాట. పెద్ద జంతువులన్నీ పుట్టించేది ఏది, సముద్రమా భూమియా అని అడుగుతాడనమాట. అప్పుడు దానికి భూమి సముద్రము, భూమి వచ్చేసి సముద్రంలో భాగమే కనుక భూమి అని అంటాడు. ఎందుకంటే అప్పటి వరకు గ్రీకులకు ఎటువంటి దృక్కోణం ఉండిందంటే సముద్రం వేరు భూమి వేరు అనే విధంగా ఉండింది. క్షమించండి. కానీ భారతీయులకు ముందే తెలుసు అనమాట, భూమి గుండ్రంగా ఉంటుంది, దానిపైన భూమిపైన కొంత భాగం సముద్రాలు ఉంటాయి, కొంత భాగం వచ్చేసి కొంత భాగం వచ్చేసి భూమి ఉంటుంది, అంటే ఘనపదార్థమైనటువంటి భూమి ఉంటుంది అని భారతీయులందరికీ తెలుసు. అలాగే జంతువులకు అన్నిటికన్నా తెలివైనది ఏది అని అడుగుతాడనమాట. దానికి దండమిశ్రా ఇలా సమాధానం చెప్తాడు. మనిషికి ఇంతవరకు తెలియనిది అని అంటాడనమాట. ఇంతవరకు తెలియని, పరిచయం కానిది. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఎవరో తెలియదు మనకు, ఆ వ్యక్తి ఎంత భయంకరుడో మనకు తెలియకపోతే మనకు ఎటువంటి వ్యక్తో మనకు తెలియదు అనుకో, మనకు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, ఆ మేధస్సు తెలియదు. కాబట్టి ఏదైతే పరిచయం కాదో దాని గురించి మనము అంచనా వేయలేము. మనము మొదట ఉన్నది ఏది అని అడుగుతాడు. దానికి ఇంకొక ప్రశ్న వేస్తాడు. దినమా రాత్రి అని అడుగుతాడు. అంటే పగులా రాత్రి అని అడుగుతాడు అనమాట. వాళ్ళ దృష్టిలో పగులు వేరు, రాత్రి వేరు. మన దృష్టిలో పగులు రాత్రి కలిపితే ఒక రోజు అని అంటాం, ఒక దినం అని అంటాం మనము. అప్పుడు దానికి సమాధానంగా దినం ముందు నుంచి ఉంది, దినం ఒక దినం ముందు నుంచి ఉంది అని సమాధానం చెప్తాడు. ఎందుకంటే ఈ పగులు అనేది ఈ పగులు గడిస్తేనే రేపు ఈ రాత్రి గడుస్తుంది అనమాట. దానికి అలెగ్జాండర్ కూడా ఆశ్చర్యం ప్రకటిస్తాడనమాట. బ్రాహ్మణుడు ఇంకా ఇలా అన్నాడు, అసాధ్యమైన ప్రశ్నలకు సాధ్యమైనవే సమాధానాలు అని అన్నాడు అనమాట. మనిషి తనను తాను ప్రేమపాత్రుడుగా చూసుకోవడంలో ఉత్తమ పద్ధతి ఏమిటి అని అడుగుతాడనమాట. దానికి తనకు గొప్ప శక్తి ఉండి కూడా తానంటే ఇతరులను భయపెట్టకుండా చూసుకోవడమే మనిషి ప్రేమపాత్రుడవుతాడు అని దండమిశ్రా చెప్తాడనమాట. మనిషి దేవుడు ఎలా కావచ్చు అని అడుగుతాడు. మనిషికి అసాధ్యమైంది చేయడం వల్ల బలవంతమైనటువంటిది ఏమిటి, బ్రతుకా చావా అని అడుగుతాడు అలెగ్జాండర్. బ్రతుకు అనని సమాధానం చెప్తాడు. అది అనేక చెడల్ని భరిస్తూ ఉంటుంది కనుక. అలా దండమిశ్రాకు మరియు అలెగ్జాండర్కు జరిగినటువంటి సంభాషణ ద్వారా ఆయనను రెండవ గురువుగా, ఆయన అలెగ్జాండర్కు మొదటి గురువు వచ్చేసి వాళ్ళ యొక్క అరిస్టాటిల్. ఎందుకంటే ఆయన బై బర్త్ ఆ దేశంలో పుట్టాడు కాబట్టి ఆయనకు అరిస్టాటిల్ అని ఆయన పరిచయం అయ్యాడు కాబట్టి ఆయన ద్వారా కొంచెం కొంచెం జ్ఞానం అలెగ్జాండర్కు తెలిసింది కాబట్టి ఆ ఊర్లో కాబట్టి మొదటి గురువుగా అలెగ్జాండరు ఆయన్ని ఎంచుకున్నాడు. తర్వాత గురువుగా దండమిశ్రాను ఎంచుకున్నాడు. అలా అలెగ్జాండరు దందామిస్ యొక్క మేధస్సుకు మోకరిల్లి ఇతను మా గురువుగారు కంటే ఎక్కువ మేధస్సు కలిగి ఉన్నాడు అని అభిప్రాయము ఏర్పరచుకొని, అలాగే ఆ యొక్క దండామిస్ యొక్క ప్రతినిధిగా ఆ ఒకానొక దండామిస్ యొక్క శిష్యుణ్ణి, ఒక నిజమైన యోగిని భారతదేశం నుంచి తీసుకొని వెళ్ళడంలో తీసుకొని వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు అనమాట. ఆయన పేరు కళ్యాణస్వామి. ఆయన్నే గ్రీకులు కలనొస్ అని పిలుచుకున్నారన్నమాట. ఈ యొక్క యోగి అలెగ్జాండర్ వెంబటి పర్షియా దేశం వెళ్ళాడు. ముందుగా చెప్పిన ఒక రోజున పర్షియాలో సూసా అంటే ఇప్పుడు ఉండేటువంటి ఇరాన్ అనే ప్రాంతం, ఆ దేశంలో సూసా అనే చోట కలనస్ మాసిడోనియా సైన్యం అంతా చూస్తూ ఉండగా చితిలేకి ప్రవేశించాడు. ముసలితనంతో పండిపోయిన ఆ దేహాన్ని విడిచిపెట్టాడనమాట. ఆయనకు ఈ దేహం పైన మోహం వదిలిపోయింది ఆ కలనస్కి, అంటే కళ్యాణ స్వామికి. ఆయన ఈ దేహాన్ని ఏమాత్రము లెక్క చేయకుండా చితిలేకి ప్రవేశించాడు. ఈ యొక్క యోగి బాధకు కానీ చావుకు కానీ భయపడకపోవటం, అలాగే తాను అగ్నికి ఆహుతి అవుతూ ఉంటే కూర్చున్న చోటు నుంచి ఒక్కసారి కూడా కదలకపోవటం చూసి ఆ యొక్క అలెగ్జాండర్ సైనికులు, మాసిడోనియా యొక్క సైనికులు ఆశ్చర్యపోయారని మనకు చరిత్రకారులు నమోదు చేశారు. దహనానికి వెళ్ళే ముందు కలోనస్ తన సన్నిహిత సహచరులైనటువంటి చాలామందిని ఆలింగనం చేసుకున్నాడు. కానీ అలెగ్జాండర్కి మాత్రము వీడ్కోలు చెప్పడం మానివేసి ఆ హిందూ ముని టూకీగా ఇలా అన్నాడనమాట.
నిన్ను బాబిలోన్లో చూస్తాను అని అన్నాడు అనమాట. దాని అర్థం ఏమిటి? ఆ తర్వాత దాని అర్థం ఏమిటో మళ్ళా నేను చెప్తాను. ఆ తర్వాత అలెగ్జాండరు పర్షియా దేశం విడిచి వెళ్ళాడు. ఒక ఏడాది తర్వాత బాబిలోన్లో చనిపోయాడనమాట. అంటే బాబిలోన్ అనేది ఇప్పుడు మాసిడోనియా అనే ప్రాంతంలో, ఇప్పుడు ఏదైతే మాసిడోనియా అని అంటున్నారో ఆ ప్రాంతంలో ఉండేదన్నమాట బాబిలోనియన్ సామ్రాజ్యం అనేది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఒక ఏడాది తర్వాత కలోనస్ నిన్ను కలుస్తాము అని అన్నాడంటే, ఆ కలోనస్ అనే ఆయన గొప్ప యోగీశ్వరుడు. ఆయన యోగీశ్వరుడు, ఈయన సాధారణ మానవుడు అనమాట అలెగ్జాండర్ అనే ఆయన. ఈయన ఒక ఏడాది తర్వాత కలోనస్ బాబిలోనియాలో కలుస్తాము అని నేను చెప్తే దాని అర్థం ఏమిటి అంటే, ఈయన సూక్ష్మ మండలాల్లో శరీరాన్ని అగ్నికి ఆహుతం చేసేసి సూక్ష్మ మండలాల్లో ఆయన యొక్క సూక్ష్మ శరీరంతో ఉంటాడు. ఎప్పుడైతే అలెగ్జాండరు పర్షియా విడిచి ఏడాది తర్వాత బాబిలోన్లో చనిపోయాడో, చనిపోతానే సూక్ష్మ శరీరం బయటకు వచ్చేస్తుంది కదా ఎవరికైనా కానీ. అప్పుడు అలా ఆయన్ను కలుస్తాడు అని ముందే చెప్పేశాడనమాట. అంటే నీకు ముందే చావు ఉండాది అక్కడ అని చెప్పకనే చెప్పినాడు అనమాట. కానీ అప్పటికి ఆయన చెప్పినప్పటికీ అలెగ్జాండర్కు అర్థం కాలేదు దాని అర్థం ఏంటో. అలెగ్జాండర్ ఎందుకంటే వాళ్ళకు ఆత్మ అనేది లేదు కదా, వాళ్ళ దృష్టిలో ఆ శరీరమే ఉండేది శాశ్వతము, శరీరమే అంతా అని అనుకుంటారు. మళ్ళా కలవడం ఏంది, ఈయనే ఇప్పుడు శరీరాన్ని విడిచిపెడుతున్నాడు, ఈయనే చనిపోతున్నాడు. వాళ్ళ దృష్టిలో అది సమాధి కాదు, వాళ్ళ దృష్టిలో అది ఒక చావు లాంటిదే. మళ్ళా కలవడం ఏంది, చనిపోయినా కలవడం ఏంది అని వాళ్ళకు ప్రశ్న వేస్తుంది అన్నమాట. ఆ ప్రశ్నకు సమాధానంగా ఎప్పుడు తెలుస్తుందంటే, ఆ శరీరం వదిలేసినప్పుడు, అలెగ్జాండర్ శరీరం వదిలేసినప్పుడు అప్పుడు ఆయన సూక్ష్మమండలాల్లో కలిసి ఉంటాడు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము.